Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము అనే మాట. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాని వివేచనలు గల జనమని చెప్పుకొందురు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని జ్ఞానము అనే మాటని ఆధారం చేసుకొని అనేక అంశాలు బైబిల్ గ్రంథంలోంచి చదువుకొని మనము దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. దేవుని జ్ఞానము అమోఘమైనది, దేవుని జ్ఞానము విలువ కట్టలేనిది. దేవుని జ్ఞానము తన భక్తుల జీవితాల్లో ఆయన బయలుపరిచి తద్వారా దేవుడు భక్తులను ఎంతో ఉన్నత స్థితిలో ఉంచినట్లుగా అనేక భక్తుల జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దేవుడు జ్ఞానం ఇచ్చేవాడు దేవుడే, జ్ఞానం చేత నడిపించేవాడు దేవుడే. మనకి జ్ఞానము కొదువుగా ఉంటే మనం అడగాల్సింది కూడా దేవుణ్ణి అని లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మరొక దేవుని జ్ఞానంలో మరొక అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. <clears throat> మనం చదువుకున్న ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 6వ వచనములో మన అంశానికి తగ్గట్టుగా మనం మాట్లాడుకుంటే ఈ 4వ అధ్యాయం 6వ వచనంలో ఈ కట్టడలన్నింటినీ మీరు గైకొని అనుసరింపవలెను. ఈ కట్టడలన్నీ, ఏ కట్టడలన్నీ అని మనం చదువుకుంటే 4వ అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి ఇజ్రాయేలు వారులారా మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యెహోవా మీకిచ్చు దేశములోనికి పోయి స్వాధీనపరుచుకొనున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను నేను మీకు బోధించుచున్నాను వినుడి. ఈ మాట దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చేస్తున్నాం. దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశములో అని ఇక్కడ ప్రస్తావించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి 6వ వచనంలో ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను. దేవుడు ఇజ్రాయెల్ జనాంగానికి ఇచ్చిన కట్టడల గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఈ కట్టడలన్నిటినీ గైకొనాలి, వాటిని అనుసరించాలి. వాటిని గూర్చి విను జనములు దృష్టికి అదే మీకు జ్ఞానం అనే విధంగా, అదే మీకు వివేకం అన్నట్లుగా వాళ్ళు చూచి ఈ గొప్ప జనము జ్ఞానము వివేచనములు గల జనం అని చెప్పుకోవాలి. ఎప్పుడు చెప్పుకోవాలంటే నేనిచ్చే ఆజ్ఞలు, నేనిచ్చే కట్టడలు మీరు అనుసరించుట ద్వారా చూసిన జనాలు వీరే జ్ఞానవంతులు, వీళ్ళే వివేకము కలిగిన వారు, జ్ఞాన వివేచన గల జనమని చెప్పుకుంటారు అని అందరూ చెప్పుకునే రీతిగా ఉండాలని సెలవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో జ్ఞానవంతులు కొన్ని దేశాలను మనం చూస్తే ఆ దేశము పలానా దాంట్లో చాలా జ్ఞానవంతులు, ఈ దేశము ఈ ప్రాంతపు వారు, ఈ భాష వారు, ఈ ఏరియా వారు ఇందులో జ్ఞానవంతులని మనం చెప్పుకుంటూ ఉంటాం లోకంలో. ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొనుట ద్వారా, ఈ కట్టడలన్నిటినీ మీరు అనుసరించుట ద్వారా వాటిని గూర్చి వినే జనాల దృష్టిలో మీరు జ్ఞానము కలిగిన వారు, మీరు వివేకము కలిగిన వారు. వారు మిమ్మల్ని చూచినప్పుడు వీళ్ళు గొప్ప జనము కలిగి, గొప్ప జనము, వీళ్ళ జ్ఞాన వివేచనలు గల జనము, వీళ్ళు జ్ఞానవంతులు, వీళ్ళు వివేచన కలిగిన వారని చెప్పుకుంటారు. ఎప్పుడు తెలుసా? ఆయన ఇచ్చిన ఆజ్ఞలను కట్టడలను అనుసరించినప్పుడు. 4వ అధ్యాయం మొదటి వచనం నుంచి కొంత భాగాన్ని మనం చదివితే, కాబట్టి ఇశ్రాయేలులారా మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశములోనికి పోయి, అదే పాలు తేనెలు ప్రవహించు కనాను దేశం. ఇజ్రాయేలు జనాంగం ఐగుప్తులో బానిసత్వములో ఉండి బానిసత్వంలోంచి బయటికి విడుదల పొందడానికి వాళ్ళు పెట్టిన మొర దేవుడు విన్నప్పుడు మోషే నాయకత్వంలో ఇజ్రాయేల్ జనాంగం ఐగుప్తు నుంచి బయలుదేరి దేవుడు ఇచ్చిన వాగ్దానము దేశము, దేవుడు ఇవ్వబోయే ఆ పాలు తేనెలు ప్రవహించు కనాను దేశములోనికి ప్రయాణమవుతున్న ఆ సందర్భములో దేవుడు మోషే ద్వారా ఇజ్రాయేల్ జనాంగానికి సెలవిస్తున్న ఈ మాట, మీకిచ్చుచున్న దేశములోనికి పోయి స్వాధీనపరుచుకొనున్నట్లు. మీరు పోవాలి, వాటిని స్వాధీనపరుచుకోవాలి. అలా చేయాలంటే మీరు అనుసరించాల్సిన ఒక పని, ఒక గోల్. చదువుకోవాలంటే ఏం చేయాలో కొన్ని పనులు, నియమాలు మనం పెట్టుకుంటూ ఉంటాం. ఉద్యోగంలో మన పనులు రీచ్ అవ్వాలంటే కొన్ని ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాం. అట్లనే ఇక్కడ ఐగుప్తు దేశం నుంచి బయలుదేరిన ఇజ్రాయిల్ జనాంగం దేవుడు ఇవ్వబోయే దేశము, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశమును స్వాధీనపరచుకోవాలంటే, అందులోకి వెళ్ళాలి అంటే, అందులో నివాసం చేయాలంటే కొన్ని కట్టడలు, నియమాలు అనుసరించాల్సిన అవసరం ఉంది. ఆ అనుసరించాల్సిన విధులు, కట్టడలే దేవుడు మోషే ద్వారా బోధిస్తూ ఉన్నారు. మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇది ఎవరి ఆజ్ఞ? దేవుని ఆజ్ఞ. ఎవరి దేవుడు? మీ దేవుడు. మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను. వాటిని గైకొనుట ఎందును, నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. ఈ మాట క్రొత్త నిబంధన సంఘంలో ఉన్న మనకు కూడా వర్తిస్తూ ఉంది. దేవుని వాక్యము ఏది కలపకూడదు, ఏది తీసివేయకూడదు, ఏది మన సొంత జ్ఞానము ఉపయోగించి ఒక్క అక్షరమైన, చాలా మంది భావము చదివి వాళ్ళకొచ్చిన సొంత జ్ఞానముతో, దైవ జ్ఞానము కాకుండా, దేవుని జ్ఞానంతో కాకుండా, దేవుని సహాయంతో కాకుండా వాళ్ళ సొంత జ్ఞానముతో కలిపి చెరిపే బోధలు చేసి విశ్వాసులను, సంఘాలను చెదలాచెదురు చేసే ఆ బోధలు మనం వింటూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని వాక్యానికి కలపటం కానీ దాన్ని తీసివేయటం కానీ చేయకూడదు. ఆనాడు ఇజ్రాయెల్ జనాంగానికి కూడా దేవుడు ఇవ్వబోయే దేశంలో స్వాధీనపరచుకోవాలంటే, దేవుని ఇవ్వబోయే ఆ కనాను దేశంలోకి ఇజ్రాయెల్ జనాంగం వెళ్ళాలంటే ఆయన అనుసరించవలసిన కట్టడలు, నియమాలు ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఆ బోధించే ఏంటి అంటే, మీకు ఆజ్ఞాపించుచున్నాను, మీరు వాటిని గైకొనుట ఎందును నేను మీకు ఆజ్ఞాపించిన వాటితో దేనిని, నేనేదైతే మీకు కట్టడలను, నియమాలను, రూల్స్ పెడుతున్నానో ఆ దేశంలోకి మీరు వెళ్ళాలంటే, ఆ దేశమును స్వాధీనపరచుకోవాలంటే నేను మీకు ఏదైతే ఆజ్ఞాపిస్తున్నానో వాటిని దేనితో కలపకూడదు, దాంట్లోంచి దేన్ని తీసేయకూడదు. మూడవ వచనంలో చూస్తే, బయల్బోయోరు విషయంలో యెహోవా చేసిన దాన్ని మీరు కన్నులారా చూసితిరి కదా. బయల్బోయోరు వెంట వెళ్ళిన ప్రతి మనుష్యుణ్ణి నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉండకుండా నాశనము చేసెను. ఇక్కడ బయల్బోయోరు విషయము ప్రస్తావిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బయల్బోయోరు విషయంలో ఏం జరిగిందో మనకి తెలియాలి అంటే సంఖ్యాకాండంలో ఈ బయల్బోయోరు యొక్క విషయాన్ని మనం చదువుకోవచ్చు. సంఖ్యాకాండము 25వ అధ్యాయము, సంఖ్యాకాండము 25వ అధ్యాయం మొదటి నుంచి మనం చదువుదాం. ఇజ్రాయేలు హిత్తీయులతో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. ఎవరు వ్యభిచారం చేస్తున్నారు? ఇజ్రాయేలు వారు హిత్తీయులతో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారం చేస్తున్నారు. వ్యభిచారము దేవుని కోపానికి గురైంది. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువుగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. ఎంత దిగజారిపోయిన స్థితిని, దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రతకు పాలైనట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవుణ్ణి కల్లారా చూసిన ప్రజలు, దేవుని క్రియలను అనుభవించిన వాళ్ళు ఎంత గొప్ప గొప్ప క్రియలు మనం చూస్తున్నాం. ఎర్ర సముద్రం గుండా దాటి వెళ్ళిన ఈ జనము, పగలు మేఘ స్తంభము, రాత్రి అగ్ని స్తంభము, తినటానికి మన్నా, వాళ్ళ చెప్పులు నలిగిపోలేదు, వాళ్ళ వస్త్రాలు పాతగిల్లలేదు. ఎన్ని కార్యాలు, ఎన్ని కార్యాలు చేస్తే ఇజ్రాయేలీలు షిత్తీయుల్లో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రుతో వ్యభిచారం చేశారు. నెంబర్ 1, వాళ్ళు వ్యభిచారస్తులుగా అయ్యారు. రెండోది, ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువుగా వీరు భోజనం చేశారు. ఇది రెండవ తప్పు. మూడవది, వారి దేవతలను నమస్కరించిరి. ఇది మూడవ తప్పుగా మనం చూస్తూ ఉన్నాం. అట్లు ఇజ్రాయేలీలు బయల్బయోరుతో కలిసి కొనినందున, ఇజ్రాయేల్ ఎంతగా, ఎవరు ఇజ్రాయేలు? ఒకప్పుడు వీళ్ళ స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఐగుప్తులో ఉండిన వారు, బానిసత్వంలో ఉండిన వారు, అనేక కష్టాలు పడిన వారు, దేవునికి మొరపెట్టగా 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 ఒకానొక దినమున దేవుడు కరుణించి తన భక్తుడైన మోషే ద్వారా వాళ్ళని నడిపించి అనేక మహత్కార్యములు, సూచక కార్యాలు, వాళ్ళ కన్నులకు ఆశ్చర్యం కలిగించే క్రియలు. ఎవరు ఈ భూప్రపంచం మీద ఒక సముద్రాన్ని రెండుగా చీల్చగలిగిన అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడు ఎవరున్నారండి? ఎవరూ లేరు. వాళ్ళు కల్లారా చూశారు. ముందు సముద్రం, వెనకాల ఫరో సైన్యము వస్తూ ఉన్న సమయంలో దేవుడు చేసిన మహా ఆశ్చర్య కార్యం చూసిన జనాంగం వ్యభిచారస్తులయ్యారు. అన్ని దేవతలతో కలిసి భోజనం చేస్తున్నారు. వాటికి నమస్కరించే స్థితికి ఎంత భయంకరమైన స్థితిలో ఉంచారు. దేవుని యొక్క శక్తిని తెలిసిన వారు సీనాయి పర్వతం మీద దేవుడు దిగి వచ్చినప్పుడు, అగ్ని రూపంలో దిగి వచ్చినప్పుడు ఆ ప్రాంతం అంతా బూడిదగా అయిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. కనీసం ఆ పర్వతాన్ని ముట్టటానికి కూడా ఎవరికి ధైర్యం చేయలేనంత మహోన్నతమైన ఉగ్ర రూపం కలిగిన భయంకరమైన శక్తివంతమైన ఆ దేవుణ్ణి చూసిన ఈ ప్రజలు వ్యభిచారము చేస్తున్న స్థితిలో దేవతలకు బలులు అర్పించాలని పిలిచినప్పుడు ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి వాళ్ళతో భోజనము చేసి ఆ దేవతలకు నమస్కరించినప్పుడు అట్లు ఇజ్రాయేలు బయల్బయోరుతో కలిసి కొనినందున వారి మీద యెహోవా కోపము రగులు కొనెను. యెహోవా కోపము రగులు కొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిన సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము. దేవుని ఉగ్రత, దేవుని కోపం వాళ్ళ మీద వచ్చింది. ఎదురుగా ఉరితీయము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇజ్రాయేల్ మీద నుండి తొలగిపోవునని చెప్పాను. కాబట్టి మోషే ఇజ్రాయేల్ న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతి వాడును బయల్బయోరుతో కలుసుకున్న తన తన వశములో వారిని చంపవలనని చెప్పాను. ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారము యొద్ద ఏడ్చుచుండిన ఇజ్రాయేల్య సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుటను ఇజ్రాయేల్లో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తీడుకొని వచ్చెను. యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడయు ఫినెహాసు అది చూసి సమాజము నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇజ్రాయేల్ వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని అనగా ఇజ్రాయిల్ని ఆ స్త్రీని కడుపుకుండా దూసినట్లు పొడిచెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చదువుకున్న ఈ అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే బయల్బారుతో కలిసినప్పుడు దేవుడు వాళ్ళని ఏ విధంగా శిక్షించాడో మనం చూస్తూ ఉన్నాం. ఆ విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. నేను మీకు ఇచ్చబోయే దేశంలోకి మీరు వెళ్ళాలి అంటే, దాన్ని స్వాధీనపరచుకోవాలి అంటే నేను ఇచ్చే కట్టడలు ఆజ్ఞలు మీరు పాటించాలి. దానికి ఏది మీరు కలపకూడదు, ఏది మీరు తీసివేయకూడదు అని చెబుతూ, మీ దేవుడైన యెహోవా బయలుబేరు విషయంలో యెహోవా చేసిన దాన్ని మీరు కన్నులారా చూచితిరి కదా. బయలుబేరు వెంట వెళ్ళిన ప్రతి మనుషుణ్ణి మీ దేవుడైన యెహోవా మీ మధ్యన ఉండకుండా నాశనం చేసెను. మీ దేవుడైన యెహోవాను హత్తుకొని మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. ఎవరైతే ఆయన హత్తుకుంటారో వాళ్ళు బ్రతుకుతారు, సజీవులుగా ఉంటారని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచుకొనబోవు దేశమును మీరు ఆచరించవలసిన కట్టడలను విధులను నేర్పితిని. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, నేను మీకు ఇవ్వబోయే ఆ వాగ్దాన దేశంలోకి మీరు వెళ్ళిన తర్వాత, వాటిని స్వాధీనపరచుకున్న తర్వాత మీరు ఆచరించవలసిన కట్టడల విధులన్నీ నేర్పితిని. ఈ నేర్పించిన ఈ కట్టడలను విధులను అన్నిటినీ మీరు గైకొని అనుసరించవలను. వాటిని మీరు అనుసరించుట ద్వారా మిమ్మల్ని చూసిన జనం ఏమనుకుంటారు తెలుసా? వీళ్ళు జ్ఞానవంతులు, వీళ్ళు వివేకము కలిగిన వారు అని చెప్పుకుంటారు. ఎంత శ్రేష్టమైన మాటను మనం చూస్తున్నాం. దేవుని జ్ఞానం యొక్క గొప్పతనం, దేవుని జ్ఞానం యొక్క ఔన్నత్యం, దేవుడిచ్చిన కట్టడలను, దేవుడిచ్చిన ఆజ్ఞలను గైకొన్నప్పుడు వాళ్ళను చూస్తున్న వారు వాళ్ళ గురించి చెప్తున్న మాట, వీళ్ళు జ్ఞానవంతులు, వివేకం కలిగిన వారని చెప్పుకుంటారు. 7వ వచనంలో మనం చదివితే, ఎలయనగా మనం ఆయనకు మొర్రపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు. మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలో ఉన్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది? అయితే నిన్ను నీవు జాగ్రత్త పడము, నీవు కన్నులారా చూచి వాటిని మరువకుండునట్లు, అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోవునట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. కాబట్టి దేవుడిచ్చిన ఆజ్ఞలను గైకొనటం, ఆ దేవుడిచ్చిన ఆజ్ఞలు ఏ విధంగా గైకొనాలంటే వాటిని కొద్దిగైనా కలపటం కానీ తీసివేయటం కానీ చేయనప్పుడు జనములు వాళ్ళను చూసి వీళ్ళు జ్ఞాన వివేచనములు కలవారని చెప్పుకుంటారని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు మనకు కూడా ఆయన కట్టడల ఆజ్ఞలను, బైబిల్ గ్రంథం అనే దేవుని వాక్యాన్ని మన చేతిలో ఉంచారు. ఒకప్పుడైతే మనము దేవునికి దూరస్థులముగా ఉండిన వారం, దేవునికి విరోధులముగా ఉండిన వారం, దేవుని వాక్యం అంటే తెలియదు, దేవుని కట్టడలంటే తెలియదు, దేవుని విధులంటే తెలియదు. కానీ దేవుని శిలువ కార్యము ద్వారా మనం రక్షింపబడ్డాము. ఆయన మరణము, ఆయన మరణ పునరుద్ధానము ద్వారా మనకి పాప క్షమాపణ, పాప విమోచన కలిగింది. ఇప్పుడైతే మన చేతిలో దేవుని గ్రంథం ఉంది, పరిశుద్ధ గ్రంథం ఉంది, ఆయన కట్టడలు ఉన్నాయి, ఆయన ఆజ్ఞలు ఉన్నాయి, ఆయన విధులు ఉన్నాయి. వాటిని మనము కొద్దిగైనా కలపకుండా చెరపకుండా వాక్యానుసారమైన జీవితాన్ని జీవించినప్పుడు దేవుని జ్ఞానం మనలో కలిగి ఉంటుంది. అలాంటి స్థితిలో మనల్ని ఉంచినందుకు, అలాంటి జ్ఞానవంతులైన ఆ లెక్కల్లో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను, దేవుడు మనకిచ్చిన ఆ గొప్పతనాన్ని, దేవుడు మనకిచ్చిన ఆ జ్ఞానవంతులు అనే ఆ బిరుదును మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా దేవుని జ్ఞానము అనే అంశములో మీరు వరుసగా మాతో మాట్లాడుతున్నందుకు వందనములు. మీ జ్ఞానము ఎంత గొప్పదన్నదో మాకు వివరిస్తున్నందుకు వందనములు. మీ ఆజ్ఞలు, మీ కట్టడలు మేము గైకొనుట ద్వారా మమ్మల్ని చూసిన వారందరూ మేము జ్ఞాన వివేచనములు కలివారమని చెప్పుకునే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు, ఇది కేవలం మిమ్మల్ని నమ్ముకొనుట ద్వారా ఉచితముగా మీరు మాకు ఇచ్చిన ఈ రక్షణ భాగ్యం, ఉచితంగా మేము ఈ లేఖన భాగములు ఆచరించుట ద్వారా మీరు మాకు ఇచ్చిన ఈ జ్ఞానవంతమైన స్థితిలోకి మీకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.